Hi sir.
నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది భువనగిరిలో. ఒక భార్య వాళ్ళ హస్బెండ్‌ని కార్‌తో గుద్దిచ్చి చంపేసి చంపిపిచ్చింది.
ఈరోజు ఈరోజు
అది యాక్సిడెంట్.
అందులో వాళ్ళ తమ్ముడు ఇంకా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇన్వాల్వ్ ఉన్నారని చెప్పేసి న్యూస్ వచ్చిందనమాట. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఫస్ట్ థింగ్ ఏంటంటే family is important for everyone. ఫ్యామిలీలో చిల్డ్రన్ కానీ, హస్బెండ్ కానీ, వైఫ్ కానీ అందరూ హ్యాపీగా ఉంటేనే మనం బయట ప్రపంచం తర్వాత సంగతి. కాకపోతే ఇవాళ రేపు రోజుల్లో ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ లేదు. ఒకరినొకరు పట్టించుకునే టైం లేదు. ఫోన్లలో ఆహ్, బయట ప్రపంచం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఆబ్వియస్లీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఇవాళ రేపు జనరేషన్ చేంజ్ అయింది. సో ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమలు, అప్పుడున్నంత ప్రేమలు, టైమింగ్, సెన్స్ అవి ఏమీ లేవు. సో ఆబ్వియస్లీ వాళ్ళు ఔట్ సైడ్ సర్చింగ్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒకప్పటి రోజుల్లాగా ఉంటే ఈ ఎంత మీడియా వచ్చినా కూడా మీడియా ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే యూజ్ చేయాలి. రాదర్ దెన్ that దానికన్నా ఎక్కువ మనం ఫోకస్ చేసామనుకోని ఫ్యామిలీ చాలా డిసప్పాయింట్ అయ్యింది.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్‌ల గురించి హస్బెండ్‌లు చంపే దీన్ని మీరు ఎలా చూస్తారు?
అవును సార్. ఇప్పుడు క్రుయాలిటీ అనేది ఒక్క సైడ్ నుంచి రాదు కదా! ఈవెన్ దో మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం పేపర్‌లో. ఇన్ని రోజులు ఇది లేదు. లేడీస్ రిటర్న్ ఎందుకు అవుతారు? వాళ్ళకి అన్యాయం జరుగుతూనే అవుతారు. అంతేనా? ఇన్ని రోజులు హస్బెండ్స్ వైఫ్‌ని ఇరిటేషన్ చేయడము, ఎన్ని కేసులు లేవు చెప్పండి మీరు? డైవర్స్ కేసులు లేవా? కోర్టు చుట్టూ తిరగలే వాళ్ళు లేరా?
అన్-
ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు లేడీస్. వాళ్ళకి ఇంకా ఓపిక నశించింది.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేస్తారు?
చంపడం. అంటే అప్పుడు వాళ్ళు చేస్తురని ఇప్పుడు వీళ్ళు చేస్తురా?
సో లాస్ట్ బీట్ ఇంకా వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు.
హ్మ్.
వాళ్ళ ఫ్రీడమ్ కోసము వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
నాకైతే ఇది తప్పు అనిపించట్లేదు.
అంతే.
ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో నాకు తెలీదు. బట్ నాకు తెలిసిన వరకైతే నేను
మళ్ళీ జైలు శిక్షకి వెళ్తా జైలుకి వెళ్ళాలి కదండి.
ట్రూత్ is truth.
సో మరి ఆ గత ఐదు సంవత్సరాలలో దాదాపుగా ఏడు వందల ఎనభై ఐదు మంది హస్బెండ్స్‌ని వైఫ్‌లు చంపిపిచ్చేసారు. సేమ్ ఇవే బాయ్ ఫ్రెండ్ కేసులు ఇలా అని చెప్పేసి. దీన్ని మీరెలా చూస్తారు?
ఒకటి చెప్తానండి. బయటకు వచ్చే వరకు ఏదైనా నిజం అబద్ధం తెలియదు.
హ్మ్.
అంతేనా? ఇప్పుడు అమ్మాయి చంపేసింది అంటే ఆమె మీద ఏమొచ్చింది, ఏం జరిగిందని ఎవ్వరు అడగరు. ఫస్ట్ పోలీస్ స్టేషన్‌లో వెళ్ళినా కూడా ఒకటి అంటారు ఏంటంటే, ఎందుకు వచ్చింది గొడవ ఏంటి అని అక్కడ అక్కడ వరకే చూస్తారు.
హ్మ్.
బట్ వాళ్ళ పర్సనల్ బియాండ్ వాళ్ళు వెళ్ళరు, ఎవరు అడగరు.
హ్మ్. హ్మ్.
మెయిన్ అది ప్రాబ్లం.
అంటే మొన్న జరిగిన హనీమూన్ ఇన్సిడెంట్ గురించి అదేం చెప్తారు మేడం?
ఏంటంటే
ఇది ఇదంటే ఓకే. అదైతే అబ్బాయికి ఏం తెలియకుండానే ఒక అమాయకుడు చనిపోయిండు కదా! అది మీకు ఐడియా ఉండుంటది.
అది వాళ్ళు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలండి. ఏదైనా సరే మ్యారేజ్ కానీ, లవ్ కానీ, ఒక స- ఒక రిలేషన్ అన్నా సరే ఏంటంటే వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటాయి. ఆ కమిట్మెంట్స్ చూసుకొని వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని బియాండ్ త్రూ వాళ్ళు వెళ్తాము అనుకుంటేనే వెళ్ళొచ్చు.
అంటే
లేదు అంటే వాళ్ళు స్టాప్ చేయడం is best. ఎందుకంటే ఇంతవరకు వెళ్ళడము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ చేయడము, ఇవన్నీ పెద్ద ఇష్యూస్ కదండి.
బె పే
ఏ ఒక్కరికి ఇష్టం లేకుండా డ్రాప్ అవడం బెస్ట్. ప్రాణం తీసుకోవడం అనేది నేను చెప్పట్లేదు, ప్రాణాలు తీయాలని నేను అంటలేదు. అట్లా ప్రాణాలు తీయాలంటే చాలా మంది ఫస్ట్ చంపేసేవాళ్ళు హస్బెండ్స్ని.
హ్మ్.
ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మాయి కూడా పేరెంట్స్ని చంపేస్తుంది అంటే దానికి కారణం ఎవరు చెప్పండి? ఇన్ని రోజులేమో పేరెంట్స్ కూతుర్ని చంపేవారు పరువు కోసం, కానీ కూతురు ప్రేమ కోసం కాదు. కూ- కూతురు మీద ఉన్న ఇష్టంతో చంపలేదు. కాకపోతే పరువు, నలుగురు ఏమనుకుంటారు అని. కానీ అమ్మాయి లైఫ్ ఏంటి, అమ్మాయి ముందుకు ఎలా వెళ్ళాలి, అమ్మాయి లైఫ్లో ఫ్యూచర్ ఏంటి అనేది ఎవరు అర్థం చేసుకోలేదు. సో నాకు తెలిసి వాళ్ళు ఏం చేసినా వాళ్ళ ఇష్టం మీద చేస్తున్నారు.
ఇప్పుడు మీరు అన్నం తినమంటారు. ఒక కర్రీ ఇష్టం లేదనుకోండి, ఆ ఒక్క పూట తినగలుగుతారు. నెక్స్ట్ రోజు కూడా అదే కర్రీ పెడితే తింటారా? తినరు. సో, దాన్ని మనకిష్టం వచ్చినగా చేసుకొని తింటేనే తినగలుగుతాం.
ఎందుకేమో చంపడం కట్టు అడుగు చంపడం కట్ట.
సో, మరి అమ్మాయిలకి ఏం కావాలంటారు?
అది నేను
లేడీస్‌కి అసలు ఏం కావాలి?
ఫస్ట్ ఫ్రీడమ్ అండి. హస్బెండ్ నుంచి గాని, లవర్ దగ్గర నుంచి గాని, ఏది రిలేషన్ ఉన్నా ఫస్ట్ ఫ్రీడమ్ ఇవ్వాలి.
హ్మ్.
Freedom అంటే ఏదో విచ్చలవిడిగా తిరగడం అని కాదు.
okay. హ్మ్.
అమ్మాయి సెన్స్‌కి తగ్గట్టు ఆమె ఏంటి ప్లానింగ్ ఏంటి? ఆమె ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
హ్మ్.
పిల్లల కోసం గాని, పేరెంట్స్ కోసం గాని ప్రతి ఒక్కటి ఆలోచించి అర్థం చేసుకుంటేనే దాన్ని లవ్ అంటారు. ఎఫెక్షన్ అంటారు.
హ్మ్.
ఫ్యామిలీలో ఫస్ట్ కావాల్సింది అదే కదా! ఎవరినో ముక్కు మొహం తెలియని తీసుకొచ్చి చేసుకుంటారు.
హ్మ్.
తర్వాత బాధలు పడడం ఏంటి?
హ్మ్.
అంతేనా సార్?
అంటే చంపడం ఒక్కటే ఆప్షన్ అంటారా?
సో, మరి ఆహ్
చంపడం అంటే భరించే వరకే ఓపిక ఉంటది ఆడదానికైనా, మొగోడికైనా.
అవును.
భరించాక అంతకన్నా బియాండ్ ఎళ్తే పోలీస్ స్టేషను, కేసులు, కోర్ట్‌లు తిరిగి లైఫ్ అంతా వేస్ట్ చేసుకోవాలని అందరికీ టైం ఉండదండి.
హ్మ్.
ఇవాళ రేపు అన్నీ ఫోన్‌లోనే అవుతున్నాయి. టైం ఉండదు. సో, వాళ్ళు చెప్పే కాడికి చెప్తారు. ఓపికలు ఫస్ట్ లేవు.
హ్మ్.
ఎందుకంటే మంచోడున్నాడు, చెడ్డోడున్నాడు. నేను అది ఇద్దరికీ నేను చెప్పట్లే.
ఆ!
ఇద్దరికీ చెప్తుంది ఒకటేంటంటే, చూడండి వాళ్ళకి ఎంత ఇవ్వాలో ఫ్రీడమ్ వాళ్ళకి అంత ఇవ్వండి. వాళ్ళు ఏం చేయాలనుకున్న వాళ్ళతో కూర్చొని మాట్లాడండి.
హ్మ్.
ఇంతవరకు రానివ్వద్దు. అంతే కదా!
మరి న్యాయస్థానాలు ఇచ్చిన ఫ్రీడమ్ అనుకోవచ్చా లేడీస్‌కి?
ఆ!
అన్నీ వాళ్ళ సైడే ఉన్నాయి గదా! ప్రతి దాంట్లో గూడా ఇప్పుడు. వాళ్ళకి బెనిఫిషియల్ ఉంది న్యాయస్థానాలలో గూడా.
న్యాయస్థానాలంటే సార్ ఒకటి చెప్తున్నా. ఇన్ని రోజులు రూల్ is rule వచ్చేసి ఏమనింది?
రైట్ ట్రాక్‌లో వచ్చింది.
Husband wife relation is a must అన్నారు. ఇప్పుడేమంటున్నారు?
హ్మ్.
ఇప్పుడేమొచ్చింది? ఒక రూల్ వచ్చింది కదా!
ఎవరు ఎవరితోనైనా ఉండొచ్చు.
మీ లైఫ్ మీ ఇష్టం అని పెట్టారు. ఎందుకు? కొన్ని సంవత్సరాలు వాళ్ళు బాధపడ్డారు. సఫర్ అయ్యారు. డైవర్స్ తీసుకోవాలన్నా భార్యకి ఫ్రీడమ్ లేదు. ఈవెన్ హస్బెండ్ కన్నా లేదు. మ మ్యూచువల్ డైవర్స్ అయితే ఓకే.
డైవర్స్ విషయంలో కూడా అదే ఉంది కదా! ఇప్పుడు లైఫ్ లాంగ్ హస్బెండ్ సాలరీ ఇవ్వాలి.
సో, వా
సగం సాలరీ ఇవ్వాలి. ఇలాంటి చట్టాలన్నీ కొంచెం వుమెన్స్‌కే సపోర్టివ్‌గా ఉన్నట్టుంది కదా!
అవునండి. ఆఫ్‌కోర్స్ చాలా మంది శాడిస్ట్‌లున్నారు. భార్యలు ఏం చేశారో కూడా తెలీదు.
హ్మ్.
కొన్ని కొన్ని ఇప్పుడు మీడియా ముందుకొస్తున్నాయి. ఇంతకుముందు మీడియా ఇంత లేదు. ఇప్పుడు మాత్రమే బయటపడుతున్నాయి. ఇప్పుడు ఇలాంటి టైంలో వీళ్ళు చేంజ్ అయితున్నారంటే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కదా!
అంటే ఒకప్పుడు మహిళల్ని చంపేది ఫ్యూ మంత్స్‌కి ఒకసారి అలా జరుగుతుండేది. బట్ ఇప్పుడు హస్బెండ్స్ మాత్రం ఎవ్రీ డే ఒక న్యూస్ వస్తున్నట్టుంది.
ఓపిక నశిస్తే ఏం చేస్తారండి? ఇప్పుడు మనం ఇష్టమైంది తినాలనుకుంటాం. హస్బెండ్స్ ఎంత శాడిస్ట్ ఉన్నారంటే మనకు కావాల్సింది కావాలని దూరం పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అర్థమైందా? వాడు చేసేది బయట చేస్తా ఉంటాడు. ఆమె చేసింది హైలైట్ చేస్తాడు. అప్పుడు ఆమె ఎంతని చూస్తది. కానీ ప్రూఫ్‌లు ఉండవు. అప్పుడు ఏం చేస్తది? ఇలాంటి కొడుకుని ఇలా చేసేదే బెస్ట్ అనుకుంటది.
హ్మ్.
ఇలా బయటికి వస్తది కదా ట్రూత్. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే బయటికి తీస్తారు కదండీ! మరి ఇంకేంటి ప్రాబ్లమ్?
ఓకే.